ఈరోజు జూలై నెల 17వ తేదీ 2024న తొలి ఏకాదశి సందర్భము మరియు కీర్తిశేషులు స్వర్గీయ దేశభక్తుల రాజకుమార్ గారి వర్ధంతి సందర్భంగా వారి భార్య హరిత గారు, వారి కుమారుడు సాత్విక్ వర్మ మనం చేస్తున్న నిత్యాన్నదానం నిమిత్తము వారి వంతు సహాయం అందజేయడం జరిగింది. సంస్థ తరఫున హరిత మరియు సాత్విక్ వర్మ గార్లకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వర్గస్థులైన రాజకుమార్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని సంస్థ తరఫున భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబు సాత్విక్ వర్మ మంచి విద్యాబుద్ధులు, ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా హరిత కూడా ఆ బాబుని మంచి ఉన్నత స్థితిలో ఉంచులాగున తను కూడా ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని, వారి వృత్తి వ్యాపారాల్లో భగవంతుడు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you అండి. Thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహాని.